రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలను అన్ని స్థాయిలలో మోసం చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు మీకు రెండు లక్షల రుణమాఫీ బ్యాంకుల పోయి అందరూ కూడా వీళ్ళ రుణం లేనట్టు కూడా బ్యాంకులు అప్పులు లేనట్టు కూడా అప్పులు తీసుకోండి నేను అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయగానే రెండు లక్షల రుణమాఫీ విదేశాలు చేస్తా అని చెప్పి అబద్ధం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇలా మంత్రులు కూడా మాట బాట మాట మాట్లాడుతూ ఉన్నారు ఒకేసారి రుణమాఫీ చేస్తానన్న ముఖ్యమంత్రి వీళ్ళ మొదట నలభై తొమ్మిది వేల కోట్లయితే అనడు తర్వాత నలభై ఐదు వేల కోట్లయితే అనడు తర్వాత ముప్పై ఐదు వేల కోట్లయితే అన్నాడు అసలు ఇచ్చింది పదిహేడు పద్దెనిమిది వేల కోట్ల కంటే దాటలేదు అవి కూడా రైతు బంధును ఎగ్గొట్టి దాదాపు ఏడున్నర వేల కోట్ల రూపాయలు రైతు బంధు కింద ఇవ్వాల్సింది నేను రైతు భరోసా ఇస్తా ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పేసి రైతు కింద ఇవాల్సిన పదకొండు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర రైతాంగానికి ఎగ్గొట్టి అవి రెండు విడతలుగా లక్ష లోపు రుణాలను లక్షన్నర లోపు రుణాలను మొదటి చేస్తున్నా అని చెప్పిండు ప్రకటించినది కొండంతా చేసేది ఘోరంతా ఇలా అధికారంలోకి రాగానే పెన్షన్లు రెండింతలు చేస్తానని చేసి మోసం చేసిండు ఇలా వృద్ధులను వికలాంగులను మోసం చేసిండు అట్లాగే మా ఆడబిడ్డలకు అక్కా చెల్లెళ్ళందరికీ కూడా మీ ఇంటింటికి ప్రతి ఒక్కరికి కూడా ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తాం మీకు ఆసరాగా ఉండ ఒక అన్నలాగా తమ్ముళ్లాగా అని చెప్పేసి ఇలా మా ఆడబిడ్డలను మోసగించిన వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అట్లాగే మీరు పండించిన ధాన్యానికి ప్రతి పింటారు కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పేసి అబద్ధాలు చెప్పిన మోసం చేసిన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇలా ప్రభుత్వం వచ్చిన అధికారం వచ్చిన ప్రభుత్వము మరి ముఖ్యంగా రైతన్నలకు మేలు చేస్తా చెప్పి రైతు రుణమాఫీ అని చెప్పి కూడా వాళ్ళకి రుణమాఫీ లేకుండా ఇప్పటి వరకు కూడా ఎలాంటి మాఫీ లేకుండా మరి వాళ్ళని మోసం చేస్తున్నారు ఎందుకంటే గత ప్రభుత్వంలో రైతులని రైతులకే పెద్దపీటేసే ప్రభుత్వము మరి అట్లాంటి ప్రభుత్వంలో మరి రైతులు ఎంతో బాగుపడ్డారు మరి రైతులు కాకుండా కూడా అన్ని కుల సంఘాలు అన్ని సంక్షేమ బలాలు అభివృద్ధి కూడా అన్ని స్థానాల్లో ముందుకెళ్ళింది మరి ఇప్పుడు మీరు ఆమె ఇచ్చి మరి ఏదైతే ఆమె చెప్పిన పథకాలు ఉన్నాయో అవి కూడా ఏదో ఒకటి వేసి కూడా నేను చేసిన చెప్పడం జరుగుతుంది మరి అంతేకాకుండా ఈరోజు రైతుల పక్షాన మేము ధర్నా ఇస్తున్నాం ఎందుకంటే మీరు ఒక తెలంగాణ రాష్ట్రాన్ని పాలించే ముఖ్యమంత్రి వారి హోదాలో ఉండి కూడా మరి ఎలా మాట్లాడుతుండు మరి మీకు మీ వ్యక్తకు వదిలేస్తున్నాం ఎందుకంటే ఒక మంచి పనులు చేసిన ఒక వయసు పెద్ద ఒక అయిన గౌరవం లేకుండా అక్కడే పనులు ఎలాగా అది మీదే మీకే మీ వ్యక్తగా వదిలేస్తున్నాం అంతేకాకుండా ఈ రోజు మా రైతుల పక్షాన మరి రైతులకు ఎలాంటి హామీ ఇచ్చిందో మేము కోరుకుంటున్నాము మా సిల్ల పట్టణంలో చేనేత కార్మికులు పవన్ రు మరి వీళ్ళకు కూడా మరి రైతు ఎంత ముఖ్యమో చేనేత కూడా అంతే ముఖ్యము ఇవి రెండు దృష్టిలో పెట్టుకొని మీరు మా శిశుల పట్టణానికి